ఖచ్చితంగా ఉపయోగపడుతుంది.
ఇప్పుడు హైదరాబాద్లో నష్టపోయిన వాళ్ళు ఉన్నారు, చాలామంది ఉన్నారు. వాళ్ళకి ఫ్లాట్కు బదులుగా ఎక్కడన్నా దూరంలో కానీ ఫ్లాట్ మీరు డబుల్ బెడ్రూమ్లలో ఇస్తున్నారు, ఎంతవరకు న్యాయం అది? నలభై యాభై లక్షలు పెట్టి స్థలాలు కొనుక్కున్నా వాళ్ళు ఇల్లు కట్టుకోవాలనుకున్నా ఒక రెండు మూడు కోట్లు, సుమారు కోటి కోటిన్నర డబ్బులు అమౌంట్ అవుతుంది. ఈ కాలానికి లెక్కేస్తే ఎక్కడైనా ఒక యాభై అరవై వేలు మీ మినిమంగా గజానికి యాభై అరవై వేలు నుంచి డెబ్బై ఎనభై వేల వరకు ఉంది గజం హైదరాబాద్ లోపల.
అయితే అందులో కరెక్టే. అందులో ఏంటంటే ఈ బ్రోకర్ గాళ్ళ మాటలు నమ్మి వాళ్ళు కొంతమంది ఎంప్లాయీస్ చదువుకున్న వాళ్ళు, ఇది చెరువా అసైన్ ల్యాండ్ బుద్ధి జ్ఞానంతో కొనాలి కదా కొద్దిగా.
బ్యాంకులు లోన్ ఇచ్చేవి కూడా జ్ఞానం లేకుండా ఇస్తున్నాయా?
బ్యాంకులు ఏమో బ్యాంకులను వీళ్ళు బ్యాంకులను మొత్తం తప్పుదోవ పట్టిస్తారు.
అధికారులు కూడా జ్ఞానం లేకుండా ఇస్తున్నారా?
ఏమని డాక్యుమెంట్ సృష్టిస్తారు, ఏదో ఒక ట్యాక్స్ మీద రిజిస్ట్రేషన్ దేన్నో చేసి
రిజిస్ట్రేషన్ చేయవద్దు కదా అప్పుడు.
చేయకూడదంటే ఈ ట్యాక్స్ల మీద రిజిస్ట్రేషన్ చేస్తారు.
ఇప్పుడు మీ గవర్నమెంట్లో కూడా అయినాయి కదా, రిజిస్ట్రేషన్ చేయకూడదు.
గవర్న ఈ గవర్నమెంట్లో అయినాయి చాలా తక్కువ. అది ఫస్ట్ నుంచి ఉన్నాయి కనుక పదేళ్ళ నుంచి ఉన్నాయి, పదేళ్ళ నుంచి.
ఎన్ని సంవత్సరాలు? పదేళ్ళ నుంచి ఉన్నాయా? అంతకుముందు
అంతకుముందు అంతా ఏం లేవు. అప్పుడు కబ్జాలు ఏమైనా ఉంటే అప్పుడు పబ్లిక్ ప్రకారం కొంచెం ఎంత పెద్ద ఉన్నా అదేం లేదు. ఇప్పుడు ఈ ఈ టెన్ ఇయర్స్లో జరిగినంత దౌర్జన్యం కానీ కబ్జాలు కానీ ఏది కూడా నేను చెప్పాలంటే నేను కూడా టీఆర్ఎస్లో ఉద్యమకారుణ్ణి.
అప్పుడు కూడా ఉంది.
ఇవన్నీ భరించలేకనే టీ టీఆర్ఎస్ నాయకులు చేసిన అరాచకాలను చూడలేకనే నేను టీఆర్ఎస్లో గ్రేటర్ హైదరాబాద్ వైస్ ప్రెసిడెంట్ని. అయినా కూడా నాకు ఆ పబ్ పార్టీ నచ్చలేదు, ఆ ప్రభుత్వం నచ్చలేదు.